ప్రపంచంలో గొప్పవారు. దేవుని బిడ్డ స్వామి వివేకానంద ఆయన మాటల్లో యేసు ప్రభు గురించి మాట్లాడతాడు కదా, ఒకవేళ యేసు క్రీస్తు కాలంలో నేను పాలస్తీనాలో ఉంటే నా గుండెలో ప్రవహించే రక్తముతో యేసు పాదాలు కడుక్కుంటాను అంటాడు. వాషింగ్టన్ డీసీలో ఆయన ఒక ప్రసంగం చేశాడు. స్టేజ్ ఎక్కి ప్రపంచంలో చరిత్రకారులు అందరూ పేరు చెప్పి ఆయన దిగిపోతున్నాడు అన్న. అక్కడ ఉన్న వాళ్ళు సార్ సార్ యేసయ్య గురించి మాట్లాడండి అని ఎవరు అరిశారంట. ఆయన మళ్ళా మైక్ దగ్గరికి వచ్చి యేసయ్య గురించి నేను మాట్లాడాల్సి వస్తే ఆయన దేవుడిగా అంగీకరించాలి, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతి కలిగిన వాడు, ఆయన గొప్పవాడు అని మాట్లాడు. ఒకవేళ యేసుక్రీస్తు కాలంలో నేను పాలస్తీనాలో పుట్టి ఉంటే నా గుండెలో ప్రవహించే రక్తముతో యేసు పాదాలు కడిగేవాడిని. రెండో వ్యక్తి రామకృష్ణ పరమహంస, యేసుక్రీస్తు గొప్ప యోగి, ఆయన ప్రేమగల దేవుని కుమారుడు, మానవాళి కొరకు ఆయన రక్తాన్ని చిందించిన వాడు. మహాత్మా గాంధీ అంటాడు, ఈ ప్రపంచంలో పరిపూర్ణమైన వ్యక్తి అంటూ ఎవరైనా ఉన్నారు అంటే అది యేసుక్రీస్తు ఒక్కడే అని మాట్లాడు. మదర్ తెరీసా అంటది, నేను ఆకలి కొని దప్పిక గల వారికి మరియు రోగి అయిన వారికి సేవ చేస్తాను, ఎందుకంటే వారిలో కనిపించే యేసుక్రీస్తును నేను ప్రేమిస్తాను అని మాట్లాడింది. మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటాడు, చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, కానీ కాలగమనాన్ని యేసు ప్రభువుతో గుర్తిస్తున్నాము అంటే అదే యేసుక్రీస్తునకు ఉండే ప్రత్యేకత, ప్రత్యేకమైన గౌరవము అంటాడు నారా చంద్రబాబు నాయుడు. దేవుని బిడ్డ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అంటారు, భారతదేశంలో సమానత్వం పెంపొందించడానికి క్రైస్తవత్వం చేసిన కృషి అద్భుతం, వారి త్యాగం మరువలేనిది, వారు చేసిన ఇంత గొప్ప సేవ చేసినప్పుడు నేనెందుకు క్రైస్తవురాలుగా పుట్టలేదని బాధపడుతున్నాను. ప్రముఖ మ్యూజిషియన్ ఎంఎం కీరవాణి గారు, ఆయన క్రైస్తవ ఆధ్యాత్మికమైన ఎన్నో భక్తి పాటలు క్యాసెట్లు చేశాడు. ఆయన అంటాడు, ఎదుటి మనిషిని రక్షించడానికి తన ప్రాణాన్ని అర్పించిన దేవునిని ఎక్కడా నేను చూడలేదు, ఒక్క యేసయ్యలో తప్ప.
కల్పన సింగర్ ఆ మాట, నాతో సహా అనేక మంది క్రైస్తవత్వాన్ని స్వీకరించడంలో బలమైన కారణం కల్మషము లేని క్రీస్తు ప్రేమ మాత్రమే. దేవుని బిడ్డ, ఎంతమంది చరిత్రకారులు వాళ్ళ అనుభవంలో నుంచి మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు ఇంకా సంశయిస్తాం? అందరూ వివేకానందాన్ని పూజిస్తారు, అందరూ రామకృష్ణ పరమహంసను అనుసరిస్తారు. కానీ వాళ్ళు యేసయ్య గురించి చెప్పిన మాటలు అద్భుతం, అజరామరం. అవి మనం అనుసరించదగినవి.